హాయ్ అండి, నమస్తే. ఈరోజు మునక్కాయ గుజ్జుతో రెసిపీ చేయబోతున్నాను. ఫస్ట్ అయితే దీనికోసం మునక్కాయలను తరుక్కొని బాగా రెండు మూడు సార్లు కడగాలి. తరిగిన మునక్కాయలను సాల్ట్ యాడ్ చేసి వాటర్లో వేసి బాగా ఉడికించాలి. నేనైతే కుక్కర్లో పెట్టి ఉడికించేశాను. ఇప్పుడు ఉడికిన మునక్కాయలను సపరేట్గా తీసుకొని అందులోని గుజ్జును సపరేట్ చేయాలి. చూపిస్తున్న విధంగా ఇలా అయితే గుజ్జును సపరేట్ చేసుకోవాలి. సో ఇలా గుజ్జును మునక్కాడ తొక్కును రెండు సపరేట్ చేసుకున్న తర్వాత ప్యాన్ని పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ వేసి సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలను వేసి బాగా వాడ్చుకోవాలి. ఇలా రెడ్గా వచ్చేంత వరకు వాడ్చుకున్న తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేయాలి. సపరేట్గా చిల్లీస్, టొమాటో, కరివేపాకు బాగా చాప్ చేసుకోవాలి. ఇలా చాప్ చేసుకున్న వాటిని ప్యాన్లో వేసేసి బాగా స్టిర్ చేసుకోవాలి. అంతా బాగా కలిసేలాగా బాగా స్టిర్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, తగినంత సాల్ట్ వేసి ముందుగా సపరేట్ చేసి పెట్టుకున్న గుజ్జుని ఇందులో యాడ్ చేయాలి. ఇప్పుడు అంతా కలిసేలాగా బాగా స్టిర్ చేసుకోవాలి. నార్మల్గా మునక్కాయ ఫ్రై చేసుకునే వాళ్ళు కొంతమంది మునక్కాయ గుజ్జుని సపరేట్ చేసుకొని తింటూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఈ రెసిపీ అయితే చాలా బాగా నచ్చుతుంది. సో ఫైనల్గా ఇందులో చింతపండు పులుపుని యాడ్ చేసుకొని బాగా స్టిర్ చేసుకోవాలి. ఇలా కనిపిస్తున్న విధంగా బాగా ఉడికించుకోవాలి. ఇలా స్టిర్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీని ట్రై చేసేటప్పుడు ఎలా వస్తుందో ఏమో అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసేయండి. Thanks for watching.